నమస్తే అండి, నా పేరు అనుష. ఇది మా సింహద్వారం. లోపలికి రండి. ఇది మా దేవుడి మందిరం అండి. మా ఇంటి మహాలక్ష్మి అండి. నమస్తే అండి, నా పేరు అనుష. మాది అమలాపురం, నే అమలాపురం దగ్గర నేదునూరు గ్రామం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. మా ముందుగా అంద స్త్రీమూర్తులందరికీ నా పాదాభివందనం, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను స్త్రీ గురించి ఒక రెండు వాక్యాలు మా మార్చి ఎనిమిదిలో ఎనిమిదో తారీఖునే మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలండి? ప్రతిరోజు ఎందుకు జరుపుకోకూడదు? ఇంతకు ముందు మహిళ ఆడవాళ్ళని కట్టడి చేసేవారు, తల్లిదండ్రులు కట్టడి చేసేవారు. కానీ ఒక వయసు వచ్చినప్పటికీ ఆమెని తను వెళ్ళిపోతూ గదిని సువాసనతో నింపుతుంది సంపెంగ. ఇవన్నీ స్త్రీతో పోల్చుకుంటే ఎంత పాటివి ఎంత పాటివి మార్చి ఎనిమిదో తేదీనే మనం మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలండి? రోజు ఎందుకు జరుపుకోకూడదు? మనకి ఇంతకు ముందు ఒక ఒకానొక సమయంలో ఆడవాళ్ళు పలానా టైంకి ఇంట్లో ఉండాలి అని ఆడవారిని కట్టడి చేసేవారు. కానీ ఇప్పుడు మనం ఎందులోనూ ఎవరికి ఎందులోనూ తక్కువ కాదని మనం నిరూపించుకుంటున్నాం కదా. అలాగే ప్రతి స్త్రీ కూడా ఏ రంగంలోనూ తక్కువ అవ్వట్లేదు. కొంతమంది వారి వారికి వచ్చిన విద్యని వేరే వాళ్ళకి పంచాలని పంచాలని చెప్తున్నారు. కొంతమంది మిషన్ నేర్పుతున్నారు, కొంతమంది పెయింటింగ్ చెప్తున్నారు, కొంతమంది కుట్లు, అల్లికలు, అలా ఎవరి ఎవరికి వచ్చిన విద్యని వాళ్ళు నేర్పుతున్నారు కదండి. మహిళ ఎందులోనూ తక్కువ కాదని సాటి చెప్తున్నారు కదా. మగవారి కన్నా ఆడవాళ్ళు కూడా ఎందులోనూ తక్కువ కాదని, ఎందులోనూ తక్కువ కాదు. ఇంకా ఇంకా చెప్పాలంటే మోసపోయిన మహిళ తన తన హక్కుల కోసం పోరాడినప్పుడే తన నిజమైన నిజమైన హక్కులని కాపాడుకుంటుంది. అలా ఏనాడు చేసిందో అప్పుడు బలవత్ మరణాలు, వరకట్న వేధింపులు, ఆ, ఇప్పుడు వరకట్న వేధింపులు అంటున్నాము. ఇంతకు ముందు మన మన కాలంలో ఆ, కట్నాలు ఇవి అవి ఉండేవి కదండి. ఇప్పుడు ఎదురు వచ్చి మనకి ఆడవాళ్ళ గురించి ఇదైనప్పుడు ఆ, ఆడవారిని బాగా ఉన్నత స్థాయిలో ఉంటున్నారు కాబట్టి ఎదురు వచ్చి అమ్మాయిని చే- చేసుకుంటున్నారండి. ఇంతకు ముందు మనకు అలా ఉండేది కాదు కదా. మనం కట్నం ఇస్తేనే కానీ మనకి సంబంధం ఇది అవి ఇది కాదు. అలాగా మన గురించి మనం ఇంకా బాగా ఆ, పోరాడాలి హక్కుల కోసం. అదిని నాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి న్యూస్ ఛానల్ వారికి నా కృతజ్ఞతలండి. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి న్యూస్ ఛానల్ వాళ్ళకి నా కృతజ్ఞతలండి. నేను స్త్రీ గురించి ఒక నాలుగు వాక్యాలు చెప్పాలనుకుంటున్నానండి. ఆ, రోజు ఒక గ్లాసు నీళ్లు పోస్తే దోసెడు పువ్వులను ఇస్తుందండి మల్లెతీగ. అలాగే తను ఎండిపోతూ గదిని సు- ఆ, సువా సువాసనతో నింపుతుంది సంపింగ. వీటి అన్నిటి ముందు, స్త్రీ ముందు ఇవన్నీ ఏ పాటివండి?